చోరీ నేరస్తులను అరెస్టు చేసి బంగారు ఆభరణాలు, మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని అదనపు ఎస్పీలు నాగభూషణరావు, రవి మనోహర్ ఆచార్యులు వెల్లడించారు. తిరుపతి క్రైమ్ పోలీస్ స్టేషన్లో శనివారం సాయంత్రం ఈ మేరకు వివరాలను వెల్లడించారు. ప్రయాణికులు బ్యాగుల్లోని బంగారు నగలు దోచే మరియు మోటార్ సైకిళ్ల దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుంచి సుమారు రెండు వందల ముప్పై గ్రాముల బంగారు నగలు, నాలుగు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసి మొత్తం సొత్తు విలువ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉంటుందని తెలియజేశారు. జిల్లాలోని బస్టాండ్లు మరియు ప్రయాణికులు గుమికూడే ప్రాంతంలో జరుగుతున్న బ్యాగ్ దొంగతనాలు, మోటార్ సైకిళ్ల చోరీలను అరికట్టడంలో భాగంగా తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు తిరుపతి సీసీఎస్ అదనపు ఎస్పీ నాగభూషణంరావు పర్యవేక్షణలో సీసీఎస్ డీఎస్పీ శ్యామసుందర్ నేతృత్వంలో ఇన్స్పెక్టర్లు చిన్నపెద్దయ్య, శివశంకర్ రెడ్డి, ప్రకాష్ కుమార్, ఎస్ఐలు ప్రదీప్ కుమార్ రెడ్డి సభా నాయకత్వంతో కూడిన బృందాలు పాత నేరస్తుల కదలికలపై నిఘా పెట్టి సమాచారం సేకరించాయి. దీని ఫలితంగా శనివారం ఉదయం ఎనిమిది గంటలకు తిరుపతి జేసాం రోడ్లో ముగ్గురు మహిళా నిందితులను, తర్వాత తొమ్మిది గంటలకు నెహ్రూ హైస్కూల్ గ్రౌండ్ సమీపంలో రోడ్లో మోటార్ సైకిల్ దొంగలను అరెస్టు చేశామని తెలిపారు. కేసు ఛేదనలో విశేష ప్రతిభ కనపరిచిన సీసీఎస్ ఇన్స్పెక్టర్లు చిన్నపెద్దయ్య, శివకుమార్ రెడ్డి, ప్రకాష్ కుమార్, ఎస్ఐలు ప్రదీప్ కుమార్ రెడ్డి, సభానాయక్, క్రైమ్ పార్టీ సిబ్బంది ఏఎస్ఐ మురళి, వెంకటేశ్వరరావు తదితరులను వీరందరినీ జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు రివార్డులు అందజేసినట్టు తెలిపారు.
అవన్నీ వాళ్ళ ఇల్లులో పెట్టుకోకుండా ఎన్హెచ్ఎంఎస్ అనేది మా దగ్గర ఉంది డిపార్ట్మెంట్లో. పోలీస్ స్టేషన్ అడిగితే ఆ ఎన్హెచ్ఎంఎస్ పెడతారు. ఇది కూడా ప్రజలు యూజ్ చేసుకోవాలని మా జిల్లా తరఫున కోరుతున్నాము. విలువైన నగలు మాత్రం ఇంట్లో పెట్టకుండా పోవాలి. రెండవది, ఈ మధ్యన వాకింగ్ వాకింగ్ పోతుంటారు ఆడవాళ్ళు కూడా, వాళ్ళు కూడా జాగ్రత్తగా వాళ్ళు వాకింగ్ వెళ్ళాలి. ఈ నగలు వేసుకో నగలంతా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎటువంటి అనుమానిత వ్యక్తులు ఉన్న కంటపడినా కానీ ఇమీడియట్ గా మన పోలీస్ స్టేషన్ పోలీస్ కన్సర్న్ police స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము చర్య తీసుకుంటాము. ఈ మధ్యన ఈ బస్ స్టాండ్లోన, బస్ స్టాపుల్లోన లేడీస్ బ్యాగుల్లో నుంచి పర్సుల నుంచి బ్యాగులు తీసే దొంగతనాలు ఒక రెండు మూడు జరిగినాయి. దీంట్లోనే మళ్ళా పద్దెనిమిదవ తారీఖు ఉదయము వీళ్ళు కార్వేటి నగరం నుంచి మన సి మలవరంకి వాళ్ళు వస్తుంటే ఈ మన అన్నమయ్య సర్కిల్ దగ్గర పర్సు దొంగలించి రెండు వందల యాభై గ్రాముల సుమారు బంగారు పర్సు దొంగిలించినారు. దాని మీద మన ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు C C S crime additional S P Nageswararao గారి ఆధ్వర్యంలో, law and order additional S P గారి ఆధ్వర్యంలో, డిఎస్పీ గారు శ్యామసుందర్ గారి ఆదేశాల మేరకు ఒక క్రైమ్ పార్టీ ఇన్స్పెక్టర్స్ చిన్నపెద్దయ్య, శివ శివకుమార్ రెడ్డి, ప్రకాష్, ఈ క్రైమ్ IT పార్టీలతో కలిసి వీళ్ళ మీద నిఘా పెట్టి ఈ రోజు ఉదయము ఈరోజు ఉదయం ఎనిమిది ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు నెహ్రూ హై స్కూల్ గ్రౌండ్ సమీపంలో పట్టుకున్నారు వీళ్ళని. అదేవిధంగా మోటార్ సైకిళ్ళను కూడా పట్టుకున్నారు. ఈ ముద్దాయిలు వచ్చేసి ఈ జ్యోతి, నందిని, ఈ ప్రియ, వీళ్ళంతా కుప్పం లక్ష్మీపురం గ్రామము, కుప్పం మండలం, చిత్తూరు జిల్లా వాళ్ళు. వాళ్ళ వాళ్ళ మీద విశాఖపట్నము, మల్కాపురము, కోడూరు, అలిపిరి, తమిళనాడు ప్రాంతాల్లో పాత కేసులు ఉన్నాయి. ఈ మోటార్ సైకిల్ దొంగలు వచ్చేసి కొండరాజు రత్తయ్య, ఇతను వచ్చేసి సిఎస్ పురము మండలము, ప్రకాశం జిల్లా. నందన్ సాయి అలియాస్ ఆటో ఆటో సాయి, వీళ్ళు వచ్చేసి తిరుపతి టౌన్. వీళ్ళు తిరుపతి, పుత్తూరు, గాజులమల్యము, పాకాల, కార్వేటి నగరము, కడప, నెల్లూరు జిల్లాలో పాత కేసులు ఉన్నాయి.
నగలు దొంగతనం చేసింది ఒక టీము, అంటే ఒక లేడీస్ టీం, అది ముద్దాయి. ఇంకొకటి మిగతా ఇద్దరు ఏమంటే మోటార్ సైకిల్ దొంగతనం చేసినటువంటి వాళ్ళు ఇద్దరు, వాళ్ళు ఒక టీము. అది వేరే, ఇది వేరే, కానీ రెండు కలిపి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అంతే, అంతకంటే ఏం లేదు. అదే ఈ మధ్యలో వరుసగా కొన్ని చైన్ స్నాచింగ్ జరిగే దాని మీద టీమ్స్ పెట్టాము, దాని మీద కూడా వెరిఫై చేస్తున్నాము, త్వరలో చెప్తాం.
నేరస్తులు పాత వాళ్ళ కొత్త వాళ్ళ సార్?
దొంగలు కూడా ట్రేస్ చేసినట్టుంది, కానీ ఇంతవరకు
లేదు లేదు, తప్పు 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 లేదు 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 తప్పు తప్పు.
చూడమ్మా, ఏ
ఇంకా చేసి చేస్తే మీ ముందుకు తీసుకురావడం మాకేముంది, అటువంటి తీసుకొస్తాం కదా, అట్లేం లేదు, అట్లేం లేదు, చేస్తాం.
సార్ నేరస్తులు కొత్త వాళ్ళ పాత వాళ్ళ?
దేంట్లో
నేరస్తులు కొత్త వాళ్ళ పాత వాళ్ళ వాళ్ళు?
వీళ్ళ వీళ్ళు పాత పాత వాళ్ళే, నేరస్తులు పాత వాళ్ళే,
అదే చెప్పాము కదా, వీళ్ళంతా తమిళనాడు మన.
పాత వాళ్ళే పాత వాళ్ళే.